చిత్తూరు జిల్లా పుంగనూరులో చిన్నారి మిస్సింగ్ కేసు పోలీసులకు ఛాలెంజింగ్ గా మారింది. పుంగనూరు పట్టణాన్ని పోలీసులు జల్లెడ పడుతున్నారు. పట్టణంలోని అన్ని ప్రాంతాల సీసీ ఫుటేజ్లను పరిశీలిస్తున్నారు. విజయవాడ నుంచి ప్రత్యేక టెక్నికల్ టీం పుంగనూరుకు చేరుకుంది.
టౌన్లో ఈ మనం ఇప్పుడు ఎక్కడైతే ఉన్నామో ఈ ఏరియా మొత్తము దీని దగ్గర ఆ సిక్స్ ఇయర్స్ గర్ల్ ఆస్ఫియా అంజుమ్ అని ఈ అమ్మాయి నిన్న ఈవినింగ్ నుంచి కనిపించడం లేదు. నిన్న ఈవినింగ్ ఆరు గంటల సమయంలో కూడా చుట్టుపక్కల ఉండే పిల్లలతో ఆడుకుంటూ ఉన్నారు. ఆ తర్వాత వాళ్ళ మదర్ బయటకు వచ్చి చెక్ చేసుకున్న టైంలో పాప లేరని తెలిసి రియలైజ్ అయ్యి వాళ్ళ ఫాదర్ అదే టైంలో బయట వేరే పనికి వెళ్ళిపోతే వాళ్ళ ఫాదర్కి చెప్పడం జరిగింది. ఇన్సిడెంట్ జరిగిన తర్వాత వాళ్ళ ఫాదర్ నెక్స్ట్ ఊర్లో వాళ్ళంతా కూడా యూత్ వీళ్ళంతా వచ్చి ఏదైతే ఉందో చుట్టుపక్కల అంతా ఏరియాస్ అంతా చెక్ చేశారు. చెక్ చేసిన తర్వాత నైట్ అరౌండ్ టెన్ థర్టీకి స్టేషన్కి వచ్చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఈవెన్ నైట్ టైం కూడా entire night local youth and పోలీసులు కూడా ఈ చుట్టుపక్కల ఏరియాస్ నెక్స్ట్ ఎక్కడెక్కడైతే సరే వాటర్ బాడీస్ కానీ నెక్స్ట్ ఓల్డ్ బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం అన్ని చెక్ చేయడం జరిగింది. ఈ రోజు మార్నింగ్ నుంచి కూడా ఒక లెవెన్ టీమ్స్ మేము పెట్టేసి అన్ని రకాలుగా కూడా మేము ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తున్నాము. పుంగనూరు.
చిత్తూరు జిల్లా పుంగనూరులో చిన్నారి మిస్సింగ్ కేసు పోలీసులకు ఛాలెంజింగ్ గా మారింది. పుంగనూరు పట్టణాన్ని పోలీసులు జల్లెడ పడుతున్నారు. పట్టణంలోని అన్ని ప్రాంతాల సీసీ ఫుటేజ్లను పరిశీలిస్తున్నారు. విజయవాడ నుంచి ప్రత్యేక టెక్నికల్ టీం పుంగనూరుకు చేరుకున్నట్లుగా తెలుస్తోంది. వివరాలు మనకు సురేష్ అందిస్తారు. సురేష్, చెప్పండి, ఆ చిన్నారి ఆచూకీ ఏమైనా తెలిసిందా? పోలీసులు ఏం చెబుతున్నారు?
రైట్ జ్యోత్స్న, ఏదైతే చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలో కిడ్నాప్ కలకలం రేపుతుంది. ఆదివారం సాయంత్రం ఉబేదికుల కాంపౌండ్ కాలనీలో అస్సియా అనే ఏడు సంవత్సరాల అమ్మాయి missing ఘటన సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. రాత్రి ఏడు గంటల సమయంలో, ఆదివారం రాత్రి ఏడు గంటల సమయంలో విద్యుత్ అంతరాయం ఏర్పడింది. ఆ తర్వాత చిన్నారి కనిపించకపోవడం, చుట్టుపక్కల ప్రాంతాల్లో వెతికినా దొరకపోవడం, తల్లిదండ్రులు పోలీసులు ఆశ్రయించారు. చిన్నారి ఆచూకీ కోసం ప్రత్యేక డాగ్ స్క్వాడ్ జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు ఆధ్వర్యంలో తిరిగినప్పటికీ ఆ బాలిక ఆచూకీ లభించలేదు. ఈ కేసు పోలీసుకు ఛాలెంజింగ్ గా మారని చెప్పుకోవాలి. పదకొండు ప్రత్యేక బృందాలతో చిన్నారి కోసం పోలీసులు గాలిస్తున్నారు. పలు కోణాల దర్యాప్తు చేస్తున్నప్పటికీ చిన్నారి ఆచూకీ దొరక తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తారు. డాగ్ స్క్వాడ్ పసిగట్టిన ప్రదేశాలు కూడా పూర్తి స్థాయిలో జిల్లా చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు పరిశీలిస్తారు. త్వరలోనే ఆసియా ఆచూకీని కనిపెడతామంటూ కూడా జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు తెలిపినప్పటికీ ఈ సంచలనంగా మారింది. విజయవాడ నుంచి కూడా ప్రత్యేక టీం కూడా పుంగనూరు చేరుకొని ఈ చిన్నారి ఆచూకీ ఈ కేసుని దర్యాప్తు చేస్తున్నారు. ఆచూకీ గాలింపు కోసం, చిన్నారి గాలింపు కోసం అటు police యంత్రాంగం తీవ్రంగా కృషి చేస్తుంది. తల్లిదండ్రులు చిన్నారి ఎక్కడ దొరకపోతుందని భయాందోళనలో ఉన్నారు. జోష్నా.
అండ్ సురేష్, ఎవరిపైనైనా అనుమానం వ్యక్తం చేస్తున్నారా తల్లిదండ్రులు?
అయితే ఈ ఘటన జరిగిన తర్వాత ఇంటి వద్దే ఆడుకుంటున్న చిన్నారి కాసేపు విద్యుత్ అంతరాయం ఏర్పడింది. ఆ సమయంలో ఆ తర్వాత చిన్నారి కనిపించకపోవడం జరిగింది. అయితే తల్లిదండ్రులు మాత్రం పోలీసులకు ఫిర్యాదు చేశారు. పలువురి మీద అనుమానం ఉన్నప్పటికీ ఆ కోణంలో కూడా ప్రత్యేక క్రైమ్ టీం ఏర్పాటు చేసి ఉన్నారు. పూర్తి స్థాయిలో జిల్లా ఎస్పీ ఈ కేసుని మానిటరింగ్ చేస్తున్నారు. జోష్నా.
Right right Suresh.